Welcome to A P T V ten news. Scheme వర్కర్ల సమస్యల పరిష్కరించాలని కోరుతూ ధర్నా. స్కీమ్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిఐటియు కోరికల దినోత్సవం పురస్కరించుకొని సిఐటియు కోసిగి మండల కమిటీ ఆధ్వర్యంలో బుధవారం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు కోసిగి మండల కార్యదర్శి రాముడు, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు ఎఫ్బీబా రాణి మాట్లాడుతూ స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ఐసీడీఎస్ కు నిధులు పెంచి ఐసీడీఎస్ ను బలోపేతం చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని కోసిగిత్త తహసీల్దార్ మురళీకు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల కార్యదర్శి Veeresh, Anganwadi workers and helpers union నాయకులు ఎఫ్సి బారాణి, వరలక్ష్మి, సుజాత, ఆశా వర్కర్లు యూనియన్ నాయకులు సుజాత, సంధ్య, వెంకటమ్మ, మండలంలోని అంగన్వాడీ ఉద్యోగులు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మరి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, లేబర్ కోడ్లు రద్దు చేయాలని, అదేవిధంగా సమ్మె కాలంలో ఏవైతే మినిట్స్ బుక్లో ఒప్పందం జరిగిందో వాటిపైన జీవోని విడుదల చేయాలని, మరి అనేక రకమైన సమస్యల మీద మనం ఈ ప్రభుత్వంతో పోరాడుతున్నాము. అయితే ఇప్పటి వరకు మా సమస్యల పరిష్కారం చేయలేదు. మరి అంతేకాక మన సంస్థకు నిధులు కూడా రాను రాను తగ్గిస్తూ మనల్ని చాలా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ప్రభుత్వాలు మరి చర్యలు తీసుకుంటున్నాయి. అంతేకాకుండా మరి లేబర్ కోడ్లు కూడా తీసుకొచ్చి మనకి సమ్మె లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, మనం అడిగే హక్కు లేకుండా, ప్రశ్నించే హక్కు లేకుండా ఈ ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మన సంస్థలను కూడా మరి ఈరోజు ప్రైవేట్కి వాళ్ళకి అప్పజెప్పి మరి ఈరోజు మన అందరినీ ప్రైవేట్ వాళ్ళ అధీనంలోకి నెట్టివేయడానికి మరి ఈ పాలక వర్గాలు చేస్తున్నాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా మన ప్రభుత్వాన్ని, మన ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవడానికి ఐసీడీఎస్కి నిధులు పెంచి ఐసీడీఎస్ని బలోపేతం చేయాలా, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ కనీస వేతనము ఇరవై ఆరు వేల రూపాయలు, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలు వీళ్ళందరికీ వర్తింపజేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి ఈరోజు మేము సమ్మె చేస్తూ మరి మా వినతిపత్రం ఇవ్వబడింది. కాబట్టి సమ్మె చేసిన ఈరోజు ధర్నా చేసినంత మాత్రాన మరి ఈరోజు మన సమస్యలు పరిష్కారం అవుతాయని మనం అనుకోకూడదు. రానున్న కాలంలోన మన ఈ ప్రభుత్వాలకి అంటే మన మన పట్ల అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సిన అవసరము ఉంది. గతంలో మనం పోరాటం చేసి కొన్నిటిని సాధించుకోవడం కూడా జరిగింది. ఆ రకంగా ముందు ముందు అలాంటి పోరాటాలు కూడా మన సిఐటి పిలిపిస్తుంది. కాబట్టి అందరూ ఐక్యంగా అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజన కార్మికులు, స్కీమ్ వర్కర్లు పనిచేసే ప్రతి కార్మికులు మరి ఐక్యంగా సిఐటి కింద ఐక్యంగా ఉండి మరి పోరా పోరాడాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్ష.
సిఐటి నా నాయకులందరికీ, అలాగే అంగన్వాడీ టీచర్స్కి, ఆశా వర్కర్కి నా నమస్కారం అమ్మ. ఈరోజు జూలై పది కాబట్టి కోరికల దినోత్సవము. కోరికల దినోత్సవం అంటే మనం ఏం కావాలంటే మనం అడుగుతున్నాము. కానీ గత ప్రభుత్వం కూడా చేసాము, ఇదే రోజే చేసాము, కానీ ఏం చేయలేదు. ధర్నా నలభై రెండు రోజులు చేసినా కూడా మనకి హామీ ఇవ్వలేదు. మనం శిబిరంలో ఉన్నప్పుడు ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం వల్ల హామీ ఇచ్చారు మనకి, మీకు ఇరవై ఐదు వేలు పైన చేస్తామన్నారు, గత పని భారం తగ్గిస్తామన్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి. వాళ్ళ పెంచేంత వరకు పని భారం తగ్గేదాకా మనము ధర్నాలు చేసుకుంటూ ఉంటేనే కొద్దిగానే మనకు సహాయం వస్తుంది. కాబట్టి ప్రతి ధర్నాకు మీరు అందరూ హాజరవ్వండి. మేము రాలేదు అని అనుకోకుండా ఇలాగే అందరూ వచ్చేసి ఖచ్చితంగా మనం అందరూ ఐక్యమ ఐకమత్యంగా ఉంటేనే మనం ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. కాబట్టి అందరూ ఖచ్చితంగా ధర్నాకు రామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.